ఇప్పుడు శనగపప్పు చట్నీ చేస్తున్నా అండి. 2 కప్పులు శనగపప్పు తీసుకున్నా. పచ్చడి అండి మనం చేసామనుకోండి వాటిలో స్టైల్లో ఉంటుంది, అంత బాగుంటాయండి. అన్నీ వేసుకున్నాం అనుకోండి సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు తాలింపులు వేసామనుకోండి వేరి పక్కన పెడతారు. ఇలా అనుకోండి మిక్సీలో మెత్తగా పేస్ట్ అయిపోద్ది. ఇదిగోండి ధనియాలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ కప్పులో వేసుకేసుకోవడమే. కారం అనుకోండి మనం చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మంటకాయలు అనుకోండి కొంచెం తక్కువ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మంటలు లేవనుకోండి కొద్దిగా మనం చూసేసుకోవడమే. ఇవన్నీ వేసామనుకోండి వాటిలో స్టైల్ లాగా చట్నీ సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. కొంచెం చింతపండు పేస్ట్ చేసిందండి. చింతపండు కొంచెం వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు సరిపడా, కళ్ళుప్పు వేస్తా అండి. ఇదిగోండి ఉప్పు సరిపడా. అన్నీ మనం వాటిలో స్టైల్లో ఉంటుంది. అన్నీ వేసామనుకోండి మేము మిక్సీ పట్టుకొస్తా చట్నీ. వాటర్ పోయాలండి, వాటర్ పోయడం మర్చిపోయాను. అది పోసి మిక్సీ పట్టుకురావాలి. మిక్సీ పట్టుకొస్తా. మిక్సీ పట్టేసాను చట్నీ చూడండి మెత్తగా ఉంది. అన్నీ మీ పచ్చడి గిన్నెలో తీయాలండి, తాలింపు పెట్టుకోవాలి. ఇందాక పచ్చిమిరపకాయల చట్నీకి వేయించిన మూకుడండి, దీంట్లోనే నూనె పోస్తున్నా. శనగపప్పు చట్నీ తాలింపు పెట్టాలి. చట్నీకి తాలింపే అందమండి చట్నీకి. నూనె కాగిపోయిందండి. కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. శనగపప్పు తెప్పించాలండి, అయిపోయింది. ధనియాలు తాలింపు. పచ్చిమిరపకాయలు వేయించడం వీడియో తీయడం మర్చిపోయాను. రెండు తాలింపు కూడా నూనె కాగిపోయిందండి. ఇది కూడా వేగిపోయింది. పోపు దీంట్లో వేసేసుకోవడండి. పోపే టేస్ట్, రుచికి రుచి అండి. తాలింపు చట్నీకి వాటిలో స్టైల్ లాగా ఉంటుంది ఇది. దీన్ని మనం పలచం చేసుకోవచ్చు ఇంకా కావాలంటే, అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఎమ్మి ఎమ్మి చట్నీ అండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లోకైనా ఈ చట్నీ రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే రుచిగా ఉండే శనగపప్పు చట్నీ అండి, వాటిలో స్టైల్లో.